ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి six two six two five one five one four nine. S B B Medicare, Tilak road, Tirupati.
Andhra Pradesh, తెలంగాణలు రెండుగా విభజింపబడడానికి ముఖ్య కారకులు దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిలే కారకులని మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోనే ఉండి ఉంటే ఈ విభజన జరిగేది కాదని స్పష్టం చేశారు.
ఇద్దరు కాంగ్రెస్ పార్టీ కాదు, రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి. ఎందుకు ఎట్లా ఆయన చేసినటువంటిదే ఆ రోజుల్లో రెచ్చగొట్టాడు వాళ్ళని. రెచ్చగొట్టి ఒక ఉద్యమంలాగా ఆ విజయభాస్కర్ అగనెస్ట్గా చేశారు. మనోళ్ళు కొంతమందిని ప్రోత్సహించి ఆడపోయి పొలాలు కొనమన్నాడు, కొన్నారు. కొనిన తర్వాత వాళ్ళకి కోపం పుట్టి అసూయ పుట్టింది. అసూయ పుట్టిన తర్వాత కె చంద్రశేఖరరావు దాన్ని ముందుకు తీసుకెళ్ళాడు. రెండోది జగన్మోహన్ రెడ్డి. జగన్ ఉండి ఉంటే ఎట్టి పరిస్థితులు విభజన జరిగి ఉండేది కాదు, నాకు తెలుసు. కాంగ్రెస్ పార్టీని బలహీనం చేశాడు జగన్. అతనే కాంగ్రెస్లో ఉండి ఉండి ఉంటే విభజనే జరిగి ఉండేది కాదు ఈ సమస్య. లేకపోతే చంద్రబాబు నాయుడు ఈరోజు కూర్చొని తలకాయ పగలు కొట్టుకోవాల్సిన పని లేదు. వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరు వల్ల రాష్ట్ర విభజన జరిగింది. మా పేర్లు చెప్తుంటారు, మా సోనియా గాంధీ, సోనియా గాంధీకి మహబూబ్ నగర్ ఎక్కడుంది, ఆ తర్వాత కాళహస్తి ఎక్కడుందో కూడా తెలియదు. ఆమె చేసింది వాళ్ళు, పునాదులు వేసింది వాళ్ళు, కారకులు వాళ్ళిద్దరే అని చెప్తున్నారు.
అసలు స్పెషల్ కేటగిరీ స్టేట్ ఏకంగా లాలూ ప్రసాద్ సరే.
ఇచ్చేదాన్ని రెడీగా ఉన్నాం. లాలూ ప్రసాద్ ఏం అమాయకుడు ఏం కాదు, నిన్న మాట్లాడి ఉన్నాడు. నేను ఎక్కువగా దాన్ని పెద్ద చేయటం లేదు, కానీ ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు. చంద్రబాబు కూడా కొంచెం అమ్మ కూడా అడగంది ఇవ్వదు కదా. నిన్న పోయినాడు మోడీ దగ్గర పోయి ఏం మాట్లాడొచ్చాడో నాకైతే తెలీదు, కానీ ఒక మాట మాట్లాడాడు, దుగరాజు పట్టణాన్ని ఇవ్వయా అని చెప్పి వచ్చాడు. దాని సంతోషం. చంద్రబాబుని నేను అభినందిస్తున్నా. ప్రత్యేక హోదా కూడా ఆంధ్రుల హక్కు, దాన్ని సాధించుకోవడం అనేది మనందరి హోదా. చాలా మందికి తెలియదు, నాకు కూడా నిన్న మొన్నటి దాకా తెలీదు. ఏందోలే హక్కు అనుకున్నా. ధరలు తగ్గుతాయి, ట్యాక్సులు తగ్గిపోతాయి, పరిశ్రమల్లో ప్రతి ఒక్కడు వచ్చి ఆడ పెడతారు. ఎందుకంటే ట్యాక్సులు ఉండవు, మరి జీరో ట్యాక్స్కి వస్తుంది.
మరి దీనివల్ల మన ప్రాంతం అభివృద్ధికి వచ్చేదానికి చ మంచిది ఆయన అంటున్నాడు. కానీ ధైర్యంగా ఎందుకో చంద్రబాబు మాట్లాడలేకపోతున్నాడు. మాట్లాడాలని నేను డిమాండ్ చేస్తున్నా. నాకు పాత స్నేహితుడు తెలుసు ఆయన యాభై ఏళ్ళుగా. ప్రత్యేక హోదా అనేది ఆంధ్రుల హక్కు.
ఏపీలో చాలామంది
ఇంకొక రెండు నెలలు గమ్ముకుంటారు, ప్రత్యేక హోదా ఆంధ్రాకు వస్తుంది. రెండు ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఖచ్చితంగా వస్తుంది. ఇరవై నాలుగు దాకా అట్టా పోతూ ఉంటుంది, ఇరవై ఐదులో ఖచ్చితంగా వస్తుంది.
కానీ ఆగస్టులో మోడీ ప్రభుత్వం కూలిపోతుందని తాజాగా లాలు.
దాన్ని పెద్ద చేయడం నాకు గమ్ముకుంటాను, నేను మౌనంగా ఉండాలి కొన్ని విషయాల్లో.
ఉద్దేశం కూడా అదే.
నేను
అంటే కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారంలోకి వస్తే సాధ్యమవుతుందా, లేకపోతే ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ వస్తుంది?
నేను చెప్పను, ఎందుకనంటే మీకు తెలియని రహస్యాలు కొన్ని ఉన్నాయి, ఇప్పుడు చెప్తే కూడా నష్టమేం లేదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టు ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున ఏకోజాన నాలుగున్నర వరకు తెలియదు, తొమ్మిదిన్నరకి వాజ్పేయి ప్రభుత్వం పడిపోద్దని ప్రధానమంత్రికే తెలియదు. అంత గోప్యంగా పట్టుకొచ్చాం ఆ రోజు. ఎవరో ఇంటెలిజెన్స్ ఆయన ఒక ముస్లిం రాసి పంపించాడు అర్ధరాత్రి రెండున్నరకి. ఈరోజు చింతామోహన్ అని ఒక ఉన్నాడు, వాడు అనుమానంగా ఉన్నాడు, వాడి పరిస్థితి జాగ్రత్తగా మనం చూడాలని నోట్ పంపిస్తే నాకు వాజ్పేయి ఒక జర్నలిస్టు టీవీఆర్ షనాయిని పంపించాడు ఐదున్నరకి పొద్దున్నే. నేను ఐదు గంటలకు వచ్చి పడుకున్నాను, ఆయన ఐదున్నరకు బెల్ల కొడితే నేను దాన్ని చూసి ఏడుస్తా ఉన్నాడు. ఆయన మంచి ఒక టీ షర్ట్ వేసుకొని స్ట్రైప్స్తో. నేను అనుకున్న ఆయన భార్యకి ఏమైనా ఇబ్బంది వచ్చింది అని అనుకున్నాను. మరి వస్తే ప్రధానమంత్రి వాజ్పేయి నాకు నాలుగున్నరకు ఫోన్ చేశాడు, నీ దగ్గర బొమ్మని. నా దగ్గర డబ్బులు సంచులు ఉన్నాయి, కొనుక్కునేదానికి ఎంపీలు ఉన్నారు, నాకు ఒక్క రహస్యం కావాలి, వీళ్ళు ఈ బీఎస్పీ వాళ్ళు ఏం చేయబోతారో చెప్పు, అది కనుక్కోరా క్షణాయన నా దగ్గర పంపించాడు. అంత గోప్యంగా పట్టుకొచ్చాం వాజ్పేయిని ఆ రోజు తొంభై తొమ్మిదిలో ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన ఓడగొట్టేది. వీరు ఇవన్నీ అంశాలు మాట్లాడకూడదు, ఆయన మాట్లాడాడు పెద్ద మనిషి, నేనేం మాట్లాడదలుచుకోలేదు.
అలాంటి గ్రౌండ్ వర్క్ చేస్తుందా సార్?
ఈ నేనేంది నవ్వి వదిలిపెట్టేస్తాను దీనిపైన, ఎక్కువ మాట్లాడకూడదు రాజకీయాలు.
ఏపీకి ప్రత్యేక హోదా వస్తాదని మీరు ధీమాగా చెప్తున్నారంటే దాని వెనక ఏదో మంత్రాంగం ఉందని నా ఉద్దేశం.
అయ్యా మన హక్కు అది, దానివల్ల లాభపడతాం. ఇప్పుడు తిరుపతికి కూడా ఒక వంద పరిశ్రమలు రావచ్చు. నేను అందుకే చెప్తున్నది ఆ జూ పార్కుని తీసేయమని. ఏడు వేల ఎకరాలు వస్తాయి, అంతకంటే స్థలం ఏడుంది? ఇప్పుడు ఆ కంప్యూటర్ కంపెనీలంతా వచ్చి మేము తలా పది ఎకరాలు ఇస్తామంటే ఎవరు రారు? బెంగళూరు నుంచే అందరూ వచ్చి కూర్చుంటారు. తిరుపతి అంటే దేవుడు ఇష్టం, ఇన్ఫోసిస్ వాడు వస్తాడు, అందరూ వస్తారు. పది ఎకరాలు ఉచితంగా ఇస్తాం, ఏడు వేల ఎకరాలు అంటే ఎవరు బెటర్ ఫ్యాక్టరీలు? అందులో పవిత్రమైన స్థలాలు, మంచి స్థలాలు, అయ్యో ఆ ఒంటెలు గుర్రాలకి ఎందుకు ఆడ తీసి అవతల పారేద్దాం. ఇది మాత్రం నేను ఈ జూ పార్క్ తీసేసి ఇళ్ల స్థలాలు, మరి ఇండస్ట్రియల్ పార్కులు మంచి ప్రయోజనాలకు వాడుకునేదానికి మేము చిన్న పోరాటం లాగా పద్ధతి ప్రకారంగా తీసుకెళ్తాం, సాధిస్తాం.
ఇది మన తిరుపతి బాగుపడాలా, ప్రతి ప్రతి నిరుద్యోగ ఉద్యోగం రావాలంటే స్థలాలు కావాలా. శ్రీ సిటీలో స్థలం ఇచ్చాం, అందరూ పరిగెత్తారు. తిరుపతిలో మనకు కావాలా ఉద్యోగాలు. బెంగళూరులో ఉద్యోగాలు వచ్చినాయి, ఎట్టొచ్చినాయి వాళ్ళ స్థలాల్లో. వీరప్ప మొయిలీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఇండస్ట్రీ మినిస్టర్గా ఉన్నప్పుడు వాళ్ళందరికీ పిలిచి పిలిచి ఇచ్చారు. వాళ్ళందరూ ఫ్యాక్టరీలు కట్టారు, ఉద్యోగాలు లక్షల సంఖ్యలో వచ్చాయి. మనకి ఇక్కడ ఏడు వేల ఎకరాలు లంసమ్గా ఉన్నాయి కదా, ఇది ఇచ్చేస్తే పోయి ఒక ఐదు వేల ఎకరాలు, ఒక రెండు వేల ఎకరాలు ఇండస్ట్రియల్ పార్కులకి ఇస్తే రాకాడబోతారు ఫ్యాక్టరీలు. నీళ్లు ఉన్నాయి, కొండ ఆశీస్సులు ఉన్నాయి, దేవుడు అందరూ ఆడుకొచ్చి దండం పెట్టుకొని ఉద్యోగాలు అంతకంటే లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేయొచ్చా. చంద్రబాబు ఏదో అంటున్నాడు అమరావతి, అమరావతి లేదు, తిరుపతి బెస్ట్ ఉద్యోగాలకి. ఏడకొస్తారు, ఆడ నీళ్లు అయ్యేంది ఇసుక రివర్ బెడ్లో ఎవరు వస్తారు? కృష్ణానది రివర్ బెడ్లో ఏడ మంచి స్థలం అది, ప్రయోజనం.